ఇలాంటి mixey కొని ఈ చపాతీ కలిపేది mixey పక్కన పెట్టేస్తే అసలు అలా పెట్టకండి, యూస్ చేయండి, చాలా బాగుంటుంది. నేను హావెల్స్ బ్రాండ్లో రీసెంట్గా ఈ mixey అయితే తీసుకున్నానండి. తీసుకున్నప్పటి నుంచి చేత్తో నేనైతే చపాతీ పిండి కలపడమే మానేశాను. అసలు కలపాలన్నా నాకు విసుగు వస్తుందన్నమాట. ఇది అంత మంచిగా కలిపేసేస్తుంది. నేను ఈరోజు క్యారెట్ చపాతీ చేస్తాను. ముందు క్యారెట్ పేస్ట్ వేసేసుకున్నాను. తర్వాత ఈ గ్రైండర్లోకి చపాతీ పిండి ఆ పేస్ట్ వేసుకున్నా. అసలు వాటర్ యాడ్ చేయలేదండి. ఏదైనా మనం క్యారెట్, బీట్రూట్ ఇట్లా ఏమైనా పేస్ట్ వేసుకున్నప్పుడు వాటర్ కలపకూడదు. మామూలుగా అయితే చపాతీ పిండిలో కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోద్ది అన్నట్టు. చూసారు కదా ఎంత సాఫ్ట్గా రెడీ అయిపోయిందో. నేను చేత్తో ఇంత సాఫ్ట్గా కలపలేనండి, అందుకని దీన్ని అయితే యూజ్ చేసుకున్నాను. నన్ను చాలామంది అడుగుతారు క్లీనింగ్కి ఇబ్బంది అవ్వదా అని. నాకేమో అంత అనిపించట్లేదండి క్లీనింగ్కి ఇబ్బంది అని, ఎందుకంటే అది సాఫ్ట్గా కలిపేసేస్తుంది కదా, నాకు అదే కనిపిస్తుంది. ఎటు 4 గిన్నెలు కడుగుతాం, ఇంకొకటి కడిగితే ఏముందిలే అనుకుంటున్నాను నేనైతే. చూసారు కదా సాఫ్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు చపాతీ చేసేద్దాం చూడండి. చూసారా ఎంత బాగా వచ్చాయో. వీటితో నేను పూరీ కూడా చేస్తాను. ఎవరన్నా దగ్గర ఉంటే ఈ mixey ఇది మాత్రం వాడండి కంపల్సరీగా. మీ రివ్యూ కూడా షేర్ చేయండి.